అంటే ఆ రోజు మనం ఏం చేసాం అనేది కూడా వాళ్ళకి తెలియాలి కదా బేసిక్ గా.
తెలియాలి. ఈ వీడియో బేసిక్గా ఎప్పుడో చేసేసారు. ఒక్క నిమిషం, ఎందుకు మీ అత్త మా అమ్మ మా ఇన్ని చెప్తావు?
స్టిల్ మేనేజ్ చేసాము. ఈ వీడియో కూడా కవర్ చేసి.
ఆల్ మిక్సింగ్ కొట్టేసి కాక్టైల్ లాగా అయిపోయి మొత్తం అన్ని చెడిపోతాయి కదా. కరెంటు పోయింది రారే. హలో అండి, ఈరోజు ఏంటంటే టాపిక్ బిందె సార.
అందరికీ నమస్తే.
వీలింటి నుంచి మాకు బిందెలో సారెలాగా కొన్ని స్వీట్స్ అది ఇది అన్ని తేడానికి రెడీ అవుతున్నారు. ఈ వీడియో బేసిక్గా ఎప్పుడో చేసేసారు, కాకపోతే ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాం అనుకుంటున్నాం కాబట్టి ఇది కూడా మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశం మీద ఇందుకు చెప్పడానికి వచ్చేసాం.
ఆ రోజు ఏంటంటే మా ఇంటికి వెళ్ళినప్పుడు ఈవినింగ్ గా వెళ్ళామన్నమాట. అన్ని రెడీ చేస్తూ ఉన్నారు. అల్లుడు ఇంటికి వెళ్ళాలి కదా, సో ఇంటికి వెళ్ళి ఇంటి నుంచి అత్తగారి ఇంటికి వెళ్ళాలి. అంటే మా అత్తగారి ఇంటికి అంటే చెర్రీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి మా ఇంటి నుంచి సారె తీసుకొని.
ఒక్క నిమిషం, ఎందుకు మీ అత్త మా అమ్మ మా ఇన్ని చెప్తావు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
లేదు అంటే ఆ రోజు మనం ఏం చేసాం అనేది కూడా వాళ్ళకి తెలియాలి కదా బేసిక్ గా.
తెలియాలి.
సో అందువల్ల చెప్తున్నాను అనమాట.
ఇట్టించిట్టు అట్టించెట్టు తిమ్మిని బొమ్మను చేస్తుంటది అనమాట.
ఆ రోజు వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత లైటింగ్ కూడా చాలా తక్కువగా ఉంది, డల్ గా ఉంది.
చెప్పక్క.
బట్ స్టిల్ మేనేజ్ చేసాము. ఈ వీడియో కూడా కవర్ చేసి మన వాళ్ళకి చూపించాలి ఎలా జరిగింది ఏంటనేది చూపించాలని చెప్పేసి చేసామన్నమాట. సో కొంచెం లైటింగ్ తక్కువ ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వండి. ఇంకో
అసలు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అసలు బింది సారా, ఈ దబర సారా, గిన్నె సారా ఏంది?
సార్ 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 ఏంటి సార్ అది?
బిందెసారంటే కోడలు ఇంటికి వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్తగారి ఇంటికి వచ్చేటప్పుడు ఒక సారె అంటే గిఫ్ట్ లాగా తీసుకెళ్తే ఆ సారెని చుట్టుపక్కల వాళ్ళకి మా ఇంటికి కొత్త కోడలు వచ్చింది, మా కోడలు వచ్చిందని సెలబ్రేట్ చేసుకుంటూ చాలా హ్యాపీగా చుట్టుపక్కల వాళ్ళకి పంచుతారనమాట.
అందుకని ఇంత పెద్ద బిందె తీసుకొని ఆ బిందెలో స్వీట్స్ అన్ని.
స్వీట్స్, తాంబూలము, పూలు, అరటిపళ్ళు, తాంబూలానికి కావాల్సిన అరటిపళ్ళు, కొబ్బరి.
ఒక చిన్న మాట అండి, నాది చిన్న మాట. దాంట్లో ఇవన్నీ వేసేస్తే ఆల్ మిక్సింగ్ కొట్టేసి కాక్టైల్ లాగా అయిపోయి మొత్తం అన్ని చెడిపోతాయి కదా.
తిప్పి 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 పిప్పి చేశాడు.
లేదు లేదు, అది వెంటనే ఇస్తాం కాబట్టి చెడిపోవు. ఎప్పుడో ఇస్తే
మనం ఏరుకొని ఏరుకొని తినాలన్నమాట. అది చుట్టుపక్కల వాళ్ళకి
లేదు, వెంటనే ఇచ్చేస్తారు, అప్పుడే ఇచ్చేస్తారు మనం తీసుకెళ్ళి.
దాని వాలకం చూస్తే నాకు అలా అనిపించాల. బింది నిండా పాపం లోపల ఒక్కొక్క స్వీటు తిట్టుకుంటూ ఉంటది, ఎవరే నేను ఎందుకు తయారయ్యాను రా, వీడో ఓడో ఎవరో ఒకరు తినొచ్చు కదరా, నన్ను ఎందుకు రా, మా వాళ్ళతో నన్ను నలిపి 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 చేశారు.
అది ఆచారం, ఎప్పటి నుంచో వస్తున్న ఆచారము, దాన్ని మనం ఫాలో.
శుద్ధంగా శారా గీరా అంటే 2 లక్షలు 3 లక్షలు ఫోన్ పే కొట్టచ్చు కదా.
ఎంతకు తెగించారా?
ఫోన్ పే కొట్టేద్దాం.
అంత ఫోన్ పే పోదనుకుంటా.
1 lakh limit phone పేలో.
అదనమాట మొత్తానికి. అది అలా జరిగింది. ఆ వీడియో రాబోతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది మమ్మల్ని ఇంటికి పిలుస్తున్నారు,
కామెంట్స్ లో పిలుస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ లో పిలుస్తున్నారు, ఫేస్బుక్ లో పిలుస్తున్నారు, మోజ్ లో పిలుస్తున్నారు.
అసలు పిలుస్తూనే ఉన్నారు. సో పిలవడానికి మీరు ఎలా రెడీగా ఉన్నారు?
చాలా చాలా thanks, మీ లవ్ ని చూపిస్తున్నారు. అలా అన్న అట్లీస్ట్ మీకంటూ ఒక వే ఉంది, ఆ వేని ఎంచుకొని మీరు మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు. చాలా thanks అసలు.
అండ్ ఇంకొకటి, మీరు మాతో మాట్లాడగలుగుతున్నారు కానీ మేము మీతో మాట్లాడలేకపోతున్నాం కాబట్టి మేము కూడా మీ దగ్గర రావడానికి రెడీ.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
సో మీరు ఈసారి నుంచి ఇన్స్టాగ్రామ్లో మీరు చేయాల్సింది ఏంటంటే, ఎవరైనా మమ్మల్ని ఇన్వైట్ చేయాలనుకుంటే ఒక లైక్ మీరు కొన్ని నేను అడుగుతాను, ఆ వాటికి డైరెక్ట్గా మీరు సమాధానం చెప్పినట్టుగా చేసేయండి. ఒకటి, మీరు ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు, లైక్ మీతో గేమ్స్ ఆడదాం అనుకుంటున్నాను. అట్ the same time మేము ఆడి అలానే మీతో ఆడిపిచ్చి మీకంటూ కొన్ని ప్రైజెస్ మేము ఇద్దాం అనుకుంటున్నాం. దీనికోసంగా కొన్ని కావాల్సిన కొన్ని చిన్న చిన్న లిటిల్ బిట్ రిక్వైర్మెంట్స్ ఏంటంటే, లైక్ ఒక ఫ్యామిలీ అనుకోండి, మేమిద్దరం వస్తాం, ఉన్నాం, వెళ్ళిపోతాం. బట్ మీకు కూడా అంత ఎంటర్టైనింగ్గా ఉండదు.
ఒక పెద్ద ఫ్యామిలీ అయితే
యా, పెద్ద family in the sense me family కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, అండ్ what ever, లైక్ ఒక 10 మెంబర్స్, ఒక 5 మెంబర్స్ అట్లా కలిస్తే మనం కలిసి ఆడుకున్నప్పుడు ఏంటంటే మేము మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి కూడా బాగుంటది.
నైబర్స్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు, ఒక పెద్ద ఫ్యామిలీగా ఉంటే
మేము చేసే ఎంటర్టైన్మెంట్ కొంచెం లిటిల్ బిట్గా బాగుంటుందని అనుకుంటున్నాం. మీరు ఇక్కడ చూసారనమాట, మీ దగ్గరికి వచ్చినప్పుడు అండ్ ఆ జోష్ వేరేగా ఉంటుంది. సో మీతో కలిసి ఆడుకుందాం అనే ఉద్దేశం మీద మేము ఇలా ఒక దీన్ని అనుకున్నాం అనమాట. ఇన్స్టాగ్రామ్ లో పింగ్ చేయండి, ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, మీ లొకేషన్ ఎక్కడ, అంటే లైక్ మేము ప్రజెంట్ అయితే నెల్లూరు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. సో నెల్లూరులో ఎవరైనా ఉంటే మాతో కలిసి ఆడుకోవాలని రెడీగా ఉంటే మేము రెడీగా ఉన్నాం మీతో ఆడుకోవడానికి. అండ్ చిట్టి, నువ్వు వీళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? అంటే లైక్ ఈ గేమ్స్ ఎలా ఉండబోతున్నాయి for example?
For example mostly ladies ని చాలా ఎంటర్టైన్ చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. ఎంటర్టైన్ చేసి మంచిగా వాళ్ళు హ్యాపీగా ఉండంటే ఎప్పుడు వర్క్స్ లో ఉంటారు లేడీస్ అయితే మోస్ట్లీ.
అవును అవును అవును.
ఆ వర్క్ అని పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ ని చూసుకోవాలి,
అండ్ మేము వచ్చి ఆ వర్క్ను పక్కన పెట్టించి ఆ వర్క్ ఆ రోజు వరకైనా మీకు బ్రేక్ ఇచ్చేలాగా, ఆ రోజుకైనా వాళ్ళకి బ్రేక్ ఇచ్చేలాగా ఎలాగోలా, అంటే లైక్ మేము వస్తున్నాం అంటే మోస్ట్లీ మీరు ఎలాగోలా ఒప్పించేస్తారు.
ఆ రోజు మర్చిపోవాలా మీరు. చాలా మంది లేడీస్ ఇంట్రోవర్ట్ కూడా ఉంటారు, బయటపడరు. అంటే పెళ్ళైపోయింది కదా, పిల్లలు ఉన్నారు, నేను ఇప్పుడు ఎలాగా ఎవరన్నా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో అన్న ఇంట్రోవర్ట్స్ కూడా చాలా మంది ఉంటారనమాట.
అవును అవును అవును.
వాళ్ళను కూడా బయటికి తీస్తాం ఆ టైంలో.
సో మొత్తానికి మేము రావడానికి రెడీ, మీరు ఆడుకోవడానికి రెడీ అయితే ప్లీజ్ లైట్ ఆపండి, కరెంటు పోయింది రారే. మొన్న ఈ వీడియో అలానే వచ్చి, సారీ బేసిక్గా నా కరెంటు పోతే నాకు అలవాటు అనమాట.
మా నాన్న చూడండి, స్కూల్లో హెడ్ మాస్టర్ పిల్లలకి స్టాండర్డ్ అటెన్షన్ అన్నట్లు ఎలా చెప్తున్నాడో.
పళ్ళని దాంట్లో పెట్టండి, పూలు దాంట్లో పెట్టండి,
అంటే అది
అవన్నీ సర్దుకోండి, బయలుదేరాలి అందరూ.
ఈ క్లిప్ చూశాక నాకు చాలా ఫన్నీగా అనిపించింది. ఫైనల్గా డాడీ చెప్పినట్లు మొత్తం రెడీ చేసేశారు. ఇంకా మా కోసమే వెయిట్ చేస్తున్నారు. సో మేమైతే మా ఇంటి దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ కరెంటు పోయిందో ఏమో కానీ స్ట్రీట్ లైట్ కూడా లేదు. చాలా చీకటిలో ఈ వీడియో తీసాం. మా ఇంట్లోకి వెళ్ళాక ఫస్ట్ మా అమ్మ నాన్న కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదాలు తీసుకున్నాం.
ఆ తర్వాత మా అన్న వదిన వాళ్ళ దగ్గర కూడా తీసుకొని మా మమ్మీ చెర్రీ కాసేపు ఫన్నీగా మాట్లాడుకున్నారు. సారెతో పాటు లక్ష్మీదేవి పటం తీసుకొని చెర్రీ వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయాం. చెర్రీ వాళ్ళ ఇంటి దగ్గరికైతే వచ్చేసాం. కార్ సైడ్ పార్క్ చేసుకొని దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆశీర్వాదాలు తీసుకొని చెర్రీ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాం. ఫైనల్గా సారెతో చెర్రీ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మా అత్తయ్య దిష్టి తీసి ఆహ్వానించారు.
మొత్తానికి మా బింధీ sareh అలా జరిగిందండి. మేము మీతో ఆడడానికి రెడీగా ఉన్నాం. మీరు కూడా ఆడడానికి రెడీగా ఉంటే ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేయండి.
మేము సార తీసుకొని రావడానికి రెడీగా ఉన్నాం. మీరు బిందెలతో రెడీగా ఉండండి. జై హింద్.
జై హింద్.